Hello friends, welcome to my channel Siri Vishwa four six. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. పుట్ట దగ్గరికి వెళ్ళడానికి పళ్ళెంలో ఏమేమి కావాలో అన్నీ అమ్మ సర్ది పెట్టేసి ముందే దేవుడి మొదలు పెట్టేసి ఉంచింది. అండ్ ఇక్కడ వీళ్ళు రెడీ అవుతున్నారు, అక్క, అక్క వాళ్ళ పిల్లలు, చెల్లి, వీళ్ళదే లేట్ అన్నమాట. సో పుట్ట దగ్గరికి వెళ్ళే ముందు ఒక చిన్న క్లిప్ తీసుకున్నాము. మా తమ్ముడు అసలు తీయనే తీయను తీయడు అన్నమాట, వాడిని బతిమలాడుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, అనుకుంటారు చూసేవాళ్ళు, వామ్మో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారని. అవునండి, మా ఇంట్లో ఆడ సంతానం ఎక్కువ. ఎలా అయినా ఏ ఫెస్టివల్ అయినా ఏది జరగాలన్నా సరే ఆడవాళ్ళు ఉంటేనే బాగుంటుంది. అండ్ that మా ఇంట్లో దేనికైనా ఎంతమంది రెడీ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అండ్ ఇంకొకటి ఇక్కడ ఒక బెనిఫిట్ ఏంటి అంటే మా బావవారు వాళ్ళు లే లేకపోవడం, అండ్ మా డాడీకి బాగోక మా డాడీకి రాలేదన్నమాట. ఆయన ఏం సరిగా పట్టించుకోలే. మగవాళ్ళు ఉంటే ఇంకెంతసేపు రెడీ అవుతారు అనుకుంటూ వాళ్ళ గోళ్ళనే బాగా తినేస్తుంది కదా. అండ్ పుట్ట ఇంటి దగ్గర నుంచి చాలా దూరం అన్నమాట. అందుకని ఇంకా స్కూటీలు ఉన్నాయి కదా, అక్కదొకటి డాడీది ఒకటి. సో డాడీ ఎలాగ రాలేదు, తమ్ముడు నేను ఫస్ట్, మాకు చిన్న బాబు కాబట్టి మేము వెళ్ళిపోయాం. తర్వాత అమ్మని తీసుకొని వచ్చాడు. అండ్ టూ రౌండ్స్ వేశారన్నమాట వీళ్ళని తీసుకురావడానికి. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత పుట్ట కోసం హంటింగ్ అయితే అంతా ఇంత లేదు. నా దగ్గర ఫోన్ లేక నేనైతే వీడియో క్యాప్చర్ చేయలేదు, కానీ చాలాసేపు ఆల్మోస్ట్ మాకు ఒక ఫార్టీ టు అంటే forty minutes to one hour అయితే టైమే వేస్ట్ అయిపోయింది పుట్ట వెతకడానికి. మార్నింగ్ వెళ్ళి వెతకాలి, కానీ డాడీకి బాగోలేక డాడీ వెళ్ళలేదు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇంకా మా తమ్ముడు వాడికున్నంత బద్ధకం ఈ లోకంలో ఎవరికీ ఉండదన్నమాట. సో ఇంకా మేము వెళ్ళిన తర్వాత అక్కడ మమ్మల్ని పెట్టేసి అమ్మ వాడు వెళ్ళి పుట్ట వెతికారు.
మీరు కదలరా?
చూద్దాం మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఎంత నవ్వుకుంటున్నామో.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
ఇంకా వీడియో అయితే ఎండ్ వరకు చూస్తూ ఉండండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంక ఇక్కడ అమ్మ పొట్ట రెడీ చేస్తుంది అన్నమాట. అంటే ఫస్ట్ నార్మల్ వాటర్తో జల్లేస్తుంది, తర్వాత మళ్ళీ పసుపు కలిపి పసుపు నీళ్ళతో జల్లుతుంది అనమాట. అంటే కొంచెం ఆ ప్లేస్ కూడా శుద్ధి చేసినట్టు కదా, సో అందుకనే పసుపు నీళ్ళతో
లేక కిట్టు కిందకి దిగు. గోతులను తెచ్చుకుంటే సరిపోదు. ఇక్కడ అక్కడ కూర్చుంది.
వాటర్ చల్లుతుంది. అండ్ వాటర్ చల్లిన తర్వాత ఎలాగ ఫస్ట్ వరిపిండితో ముగ్గు వేయాలి కదా. ఎక్కడైనా సరే మనం కింద నేలపైన అయినా ఇంట్లో దేవుడి దగ్గరైనా పూజ చేసుకుంటున్నామంటే ఈవెన్ శుద్ధమక్క అవనివ్వండి, లేకపోతే నాము ఆర్ వరిపిండి దేనితో అయినా ముగ్గు వేసిన తర్వాతనే దీపం పెట్టాలి అని అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది.
మీదన ఒక ముగ్గేయమ్మ అలాగే.
సో నన్ను నువ్వు వేసే వెళ్ళి నీకు వచ్చింది ఏదో ఒకటి గీతలు గీసే అనేసి అంటే నేనైతే వెళ్ళి ముగ్గు వేస్తున్నా.
అంటే అక్కడ పంపితే తిడుతున్నాను.
మరి గీతలు కాదు, నేనైతే మా ఇంట్లో అందరితో పోలిస్తే కొంచెం బాగానే పెడతాను అన్నమాట ముగ్గులు. అది పెట్టేసిన తర్వాత ఇంకా అమ్మ పుట్ట అంతా సర్దుకుంటుంది, పసుపు కుంకుమలు అన్నీ పెట్టుకొని సర్దుకుంటుంది అన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళు ఒక్కొక్కరికి పాప బాబు అన్నమాట. ఇద్దరు ఆడపిల్లలు బాగానే ఉంటారు, కానీ మగపిల్లలు బాబోయ్ వాళ్ళంత రాక్షసులు ఎవ్వరూ ఉండరేమో నాకు తెలిసి. ఇక్కడ అమ్మ పసుపుతో వినాయకుడిని చేస్తుంది అన్నమాట, వినాయకుడి ముద్దలాగా. మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్ వినాయకుని పూజ లేనిదే మనం ఏ పూజ స్టార్ట్ చేయం కదా. అంటే వినాయకుడి బొమ్మ ఏం పెట్టక్కర్లేదు, జస్ట్ పసుపుతో ఒక ముద్దలాగా పెట్టేస్తే అదే మనకి వినాయకుడు అవుతాడు.
అండ్ ఈ ఇయర్లో మా బా మా బాబు పుట్టి
పుట్టిన తర్వాత ఇదే నా ఫెస్ ఫస్ట్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడం అన్నమాట. వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోవడం అవ్వలే, దసరా అవ్వలే, దీపావళి అవ్వలే.
అవ్వలేదు అంటే మెయిన్ ప్రాబ్లం ఉంది. ఆ టైంలోనే మేము బాబుతో హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చి ఉండే వల్ల మేము ఆ ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకోలేదు. అండ్ ఇప్పుడు కూడా నాగుల చవితి నేను పుట్ట దగ్గరికి వెళ్ళాలి, మేము పాలు పోసుకొని రావాలి, అప్పటి వరకు నాకు నమ్మకం లేదు అలానే అనుకుంటూ ఉండేదాన్ని. బై గాడ్ గ్రేస్ నాగేంద్రుడి దయ వల్ల మేము చక్కగా హ్యాపీగా పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసుకొని చక్కగా వచ్చాము ఇంటికి. ఇంక ఇక్కడ అమ్మ పుట్టకి పూజ చేస్తుంది. ఇంకా ఒక్కొక్కరము వచ్చి గుడ్డు ఇంకా చిమ్మిడి ఇంకొంటాయి కదా చలుడి వడపప్పు ప్రసాదాలన్నీ పుట్టలో వేయడానికి అమ్మ అయితే మాత్రం ఫస్ట్ నాతోని మా బాబుతోనే వే వేయించింది అన్నమాట. ఎందుకంటే ఎంత త్వరగా పూజ అయిపోతే అంత త్వరగా ఇంటికి వెళ్ళిపోదామని. మా బాబుని యాక్చువల్గా బయట ఎక్కువ తిప్పకూడదు, బట్ కాకపోతే వాడికి కొంచెం చెవులకు ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ కూడా వస్తుంది, కంపల్సరీ నాగేంద్రుడి దగ్గరికి తీసుకెళ్ళాలి. మా వాడు పుట్టినప్పటి నుంచి బయటకు వచ్చి స్టే చేయడం అంటే మీన్స్ లైక్ బయట ఉండడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇప్పుడు కూడా తప్పదు కాబట్టి తీసుకొచ్చాం, కానీ లేకపోతే బయటికి తీసుకురాకూడదు మెయిన్. ఇంక ఇక్కడ బాబుతో కూడా కొంచెం నా చేయి పట్టించుకొని పాలు వేసేసి దండం పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ చూడండి మా తమ్ముడు వేషాలు ఇన్ని అంత వెటకారం కాదు వాడికి, ఒళ్ళంతా వెటకారమే. ఒక్కొక్కరిని జూమ్ చేసుకుంటూ మా అక్క వాళ్ళు చూసి ఎందుకు పెట్టావు ఈ జూమ్ చేసింది అంటారు. బట్ అదొక మెమరీ కదా, ఒక్కొక్కరిని ఫేస్ మరీ మరీ జూమ్ చేస్తూ పెడుతున్నాడు అనమాట. పాపం మా అక్క వాళ్ళకి తెలీదు, ఏదో ఫొటోస్ తీసుకుంటు వీడియో తీస్తున్నాడని అనుకుంటున్నారు. వీడియో చూసిన తర్వాత తెలుస్తుంది.
కాదు, బాంబు ఎవరో అందులో పెట్టారు.
అమ్మానే ఊరు అక్కడికి వెళ్ళు.
అలా అదిగో,
ఏడు ఎందుకు పెట్టారు బాంబు?
అలా అదిగో, నా తెల్లగా ఉన్నది కదా.
అమ్మ ఏ పళ్ళు పెట్టారు పెట్టారా బాంబు? ఈ మయ్యాన్ని పేలిపోతే మొక్కలు మాడిపోతాయా? ఎవరో బాంబు పెట్టిన వాళ్ళు. ఇగో శిరీష, తీసుకో. కదలండి మీరిద్దరు.
కామెడీ ఏంటి అంటే బాంబు ఎవరు పెట్టారు అంటే పిన్ని. వాళ్ళకి ఏదైనా పిన్ని పిన్ని పిన్ని. నేను పోయి పోయి బాంబు తీసుకొచ్చి అక్కడ ఎందుకు పెడతాను, అసలు నాకు ఆ బాంబు సామాన్లు తీసుకొచ్చినట్టే తెలియదు. బట్ వాళ్ళు నా మీద తొయ్యడమే అసలు. అసలు మా పిల్లలతో నవ్వుకోవడం అయితే ఎంత అంతా ఉండదండి, అలా నవ్వుకుంటూనే ఉండొచ్చు. నేనైతే ఇంక పడి పడి నవ్వాను. ఇంకా పూజ అయ్యే టైంలో లాస్ట్లో వాళ్ళు వచ్చి పాలు పోసేటప్పుడు ఎప్పుడో అనుకుంటా, అప్పుడైతే అసలు కింద పడబోయాను కూడా వాళ్ళు చేసిన వేషాలకి.
ఇదే నా సైన్యం.
చూడండి ఇక్కడ ఒకరినొకరు తోసుకుంటారు. యాక్చువల్గా పెద్దక్క వాళ్ళు వేయలేదు, అంటే వాళ్ళకి ఆచారం లేదంటే వేయడం, జస్ట్ వీడు దండం పెట్టుకోవడానికే నార్మల్గా వచ్చాడన్నమాట. అక్క అక్క వాళ్ళ పిల్లలు వేయలేదు, మిగతా వాళ్ళు మేము అందరం వేసుకున్నాం. ఈ ఇయర్ నాకు అనిపించింది అండ్ జరిగింది ఏంటి అంటే, మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా పెళ్ళిళ్ళు అవ్వకముందు మా చిన్నప్పటి నుంచి మేము ఎలా పాలు పోసుకుంటామో సేమ్ అదే, నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అనుకుంటా మళ్ళీ సేమ్ అలానే వేసుకుంటున్నాం. అంటే ఈవెన్ పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా మా అక్క వాళ్ళ హస్బెండ్స్ మా హస్బెండ్ లేకుండా ఓన్లీ వాళ్ళ ఇంటి పేరు ఉన్న పిల్లలతో మాత్రమే పాలు పోసుకోవడం అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను అంతసేపు డే అంతా అమ్మ మేము చిన్నప్పుడు ఎలా వేసుకునే వాళ్ళం ఇప్పుడు కూడా అలానే వేసుకున్నాం, నాకు ఎంత ఆనందం అనిపిస్తుందో అనుకుంటూనే ఉండేదాన్ని అన్నమాట. అక్క వాళ్ళ పిల్లలు మేము యాక్చువల్గా మేము ఐదుగురం అన్నమాట, నలుగురు ఆడపిల్లలం, ఒక బాబు, అంటే ఇద్దరు అక్కలు, నేను, చెల్లి, తమ్ముడు, మేము ఐదుగురం అన్నమాట.
కొంచెం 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 వేసింది అందులో వేసే పర్వాలేదు. పర్వ
మా లైఫ్ అంతా ఇలానే హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నాము, ఉంటాం కూడా.
అన్ని పైకి ఉన్న కన్నాలే ఏంటో.
పుట్టే దొరికిస్తుంది అంట రోజు.
పాము వచ్చి తాగితే బాగుంది.
మధ్యాహ్నం వచ్చి చూద్దాం పాము తాగుతుంది.
రండి, దారి తెలిసిందని వచ్చేయండి.
పాలు వచ్చేసి వెళ్ళి నేను పాలు
అది
బుర్ర ఉంచేసి మరీ ఆడుతుంది.
కొండదేది కొండదే
నాగుపాము బుర్ర దించుతా చూడు.
అయిపోయిందా?
కొండదేదే
బాగానే.
కాదు కొండదేది.
మా అమ్మ ఒక నిమిషం ఆగు, మేము వెళ్ళిపోయి చేసుకుందువు కానీ వెనక్కి రామా అమ్మ.
అది పైన పడిపోతే కొంచెం ఆగు రోజు ఆగు మామ, మళ్ళీ పైన పడిపోయి అనుకో.
పెట్టు పెట్టు, ఏం పడదు పెట్టు.
అసలైంది ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, బాంబులు పేల్చడం దగ్గర నుంచి. ఇంకా మా వాడేమో ఆగడు, మా తమ్ముడు, పిల్లలేమో భయపడుతూ ఏడుస్తూ ఉంటారు. చూస్తూ ఉండండి ఎంత నవ్వుకుంటారు.
ఒరే తీరా, ఒరే తీరా.
కదా అక్క. అమ్మ రండి అందరం మన ఆడవాళ్ళు. మా అబ్బాయి ఏడుస్తున్నాడు, మేము వెళ్ళిపోయి తీయ ఓ ఫోటో తీయ బాబాయ్. బాబాయ్ నీటిలో పడిపోయింది అది.
ఏ ఈ వినయ్ కూడా కాపనమ్మా, చెవులు గిల్లెక్కిపోతుంది. అక్క లాస్ట్ బాంబులు పేల్చుతుంటే మా పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి వీడియో పెట్టుకో.
అది కానీ కవర్ గట్టి పట్టుకో.
ఇక్కడ ఇది అంతా అయిన తర్వాత మా తమ్ముడు పెద్ద స్టైల్గా స్కూటీ వేసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ ఫుల్ బురదలో ఉంటే బురదలో దిగబడ్డాడు అన్నమాట. తర్వాత ఇంకా మా చిన్నక్క వాడు కలిసి బైక్ని బయటికి తోశారు.
పుట్ట దగ్గర పూజ అయ్యి అది వచ్చిన తర్వాత అమ్మ ఎప్పుడు ఇలా చేస్తుంది, వాళ్ళకి ఆనవాయితీ అన్నమాట. దేవుడి మూలన ఆకులు వేసి అన్నం పెట్టి ఉపహారం తీసినట్టు మనం అమ్మవార్లకి ఎలా చేస్తాం అలా ఇక్కడ దేవుడి మూలన తీస్తుంది అన్నమాట. కలగూర వండుతుంది. కలగూర అంటే అన్ని రకాల కోయ కాయగూరలు వేసి కూర చేస్తుంది, ఉల్లిపాయ వేయకుండా, దాంట్లో వేయదు. మళ్ళీ మాకు కర్రీ కావాలంటే సెపరేట్గా వండి పెడుతుంది అన్నమాట. చప్పటి పప్పు, అన్నం, పరమాన్నం, కలగూర ఇవి పెట్టి కలగూర వండిన కూరగాయలు మళ్ళీ దేవుడి దగ్గర కూడా పెట్టి ఇంకా నైవేద్యం చెరుకు ఇంకా దీపం పెట్టేసి వెలిగించుకుంటుంది అన్నమాట. ఆ ఒక్క ఆకు మాత్రం దేవుడికి వదిలిపెట్టి మిగతా ఆకుల్లో మనం తినాలి. యాక్చువల్గా ఇంట్లో వాళ్ళం తింటే సరిపోతుంది. ఇంకా ఈ ఇయర్ డాడీకి బాగోలేదు కాబట్టి డాడీ తినరు. అమ్మేమో ఉల్లిపాయ తింది కాబట్టి అమ్మ కూడా ఇక్కడ తిన్ తినచ్చు, కాకపోతే ఆమె ఇంకా లాస్ట్లో తిందన్నమాట. నేను మా చెల్లి ఇంకా ఆకలికి ఉండలేక అది నేను స్టార్ట్ చేసాం. ఎవరిని అడిగినా మేము తినమంటే మేము తినం, మాకు ఇంకా ఆకలి లేదన్నారు. బట్ నేనైతే ఆకలికి ఉండలేకపోయా, మార్నింగ్ టిఫిన్ లేక ఇంకా మా చెల్లి నేను స్టార్ట్ చేసాం. మేము తినే లోపల ఇంకా మిగతా వాళ్ళు కూడా మేము తినేస్తాం అనుకుంటూ ప్లేట్స్ పట్టుకొని వచ్చారు. పిల్లలు అయితే ఇంక తినలే మాతో. మేము తినేసిన తర్వాత ఫోన్లు చూసుకొని ఎప్పుడో వాళ్ళకి ఆకలి వేసినప్పుడు వాళ్ళు తిన్నారు. మేము ఐదుగురం చాలా రోజుల తర్వాత హ్యాపీగా కలిసి కూర్చొని ఒకరినొకరిని అనుకుంటూ నువ్వు ఎక్కువ తింటున్నావు నేను ఎక్కువ తింటున్నా అనుకుంటూ హ్యాపీగా తిన్నామన్నమాట. మళ్ళీ ఇలాంటి మూమెంట్స్ ఎప్పుడు వస్తాయో చూడాలి. ఇంకా ఈరోజు ఇంట్లో స్పెషల్స్ సాంబార్, గోరుచిక్కుళ్ళ కర్రీ, దాంట్లో ఉల్లిపాయ వేసింది, అది మా కోసం వండింది అనమాట సెపరేట్గా. అండ్ కలగూర ఉల్లిపాయ లేకుండా ముద్దపప్పు చప్పటిపప్పు ఉంటుంది కదా అది. ఇంకా లాస్ట్లో ఫైనల్గా మేము పుట్ట దగ్గర ఇలా ఫొటోస్ తీసుకున్నాం అన్నమాట. ఒక్కొక్కరం అందరం కలిపి ఇండివిజువల్గా కూడా తీసుకున్నాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.